హలో వ్యూవర్, ప్రపంచం చాలా ఆశ్చర్యకరమైన విషయాలతో నిండి ఉంది. ఇప్పుడు మరికొన్ని అద్భుతమైన టాప్ 5 విషయాలను తెలుసుకుందాం. 1. ప్రపంచంలో అత్యంత అద్భుతమైన గులాబీ పక్షి. గులాబీ పక్షి, లేదా Pink River Dolphin, అమెజాన్ నది పరిసరాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ పక్షులు స్వభావంగా చాలా అరుదైనవి. 2. కెనడాలో ఒకదే పైన లక్ష ప్రదేశాల లేఖనాలు. కెనడా యొక్క అథబాస్కా గ్లేసియర్ పై లక్షకి పైగా పురాతన బంగారు ఖనిజాల ఆవిష్కరణలు ఉన్నాయి. 3. ఇంటర్నెట్ అనుసంధానం ప్రపంచ వ్యాప్తంగా. ప్రపంచంలో మొత్తం 4.9 బిలియన్ ఇంటర్నెట్ యూజర్లు ఉన్నారు. అంటే పచ్చిన 60% ప్రజలు ఒక విధంగా ఇంటర్నెట్తో అనుసంధానమయ్యారు. 4. సకల భూమిపైన అత్యధిక శక్తి ఉత్పత్తి చేసే జలాశయాలు. బ్రహ్మపుత్ర నది మీద ఉన్న భాక్రా నంగల్ డ్యామ్ ప్రపంచంలోనే అత్యధిక శక్తి ఉత్పత్తి చేసే జలాశయంగా పేరుగాంచింది. 5. బిలియన్ల వ్యాసంలో ప్రకృతి ప్రదేశాలు. భూమి లోపలి భూతలంలో అంగస్టే 95% అసంపూర్తిగా ఉండి, మానవులు దాని గురించి తెలుసుకున్నది కేవలం 5% మాత్రమే. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.